హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ సింపుల్గా అంకుల్ గారు ఎండ్రాయిలు పట్టుకొచ్చారు. ఎప్పుడు నుంచో తెమ్మంటున్నాను, తెత్తలేదు. రాత్రి పట్టుకొచ్చారు, బాగు చేసి అక్కడ పెట్టుకుని ఒక అరటిగా వేసి ఇగురు పెడదామని చెప్పి రండి, మీకు చూపిస్తా. అమ్మా ఇగో రెండు రైలు కేజీ ఎనిమిది వందలు అంటారా. చూడు, కళ్ళుకి పెద్దగా అనాలి అంకుల్కి, చిన్న చిన్నవి కొనరు. గోటరెల్లి రోడ్లో అమ్ముతున్నారంటమ్మా, అక్కడ ఉందంట మంచి కొట్టు. కేజీ ఎనిమిది వందలు అంట, అరకిలో పట్టుకొచ్చారు నాలుగు వందలు చేసి. ఇన్నే దూకుని తలకాయలు మట్టుకు ఇన్ని వచ్చినాయి. అమ్మా ఇగో సింపుల్గా రెండు అరటికాయలు వేసుకున్నాను, ఎగురు పెడదాం మీకు చూపిద్దామని చెప్పి. ఎండ్రయ్యి అరటికాయ ఎగురు సూపర్ అంటే సూపర్ ఉంటుంది, మాంసం కూర కూడా సరిపోదు. ఇంకో నాలుగు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఎక్కువ అయితే తీసేస్తాను, వేరే దానికి ఉపయోగించుకుంటానమ్మా. ఒక ఉల్లిపాయ మిషన్లో కొడితే ఉరుము అవుతుందన్నమాట. అదిగో అమ్మా ఏముండదు ఇందులో వేసుకునేది. ఇగో సింపుల్గా ఉప్పు కారం పసుపు కొత్తిమీర ఎండ్రాయిలు. ఇగో ఎండ్రాయిలు కూడా ఇందులోనే వేపుకుంటా, రోస్ట్ అయిపోతున్నాయి లేకపోతే. ఇగో అస్సలు నడాలు గిల్లుకోవాలమ్మా. నడాలు గిల్లితే మనకి చూడండి పచ్చిరైల్లో మనం నల్లగా తీగ కింద వస్తుంది, అలాగ ఉంటుంది ఎండ్రాయిలో కూడా. అది నడాలు గిల్లేసుకుంటే ఈ పెద్ద తలకాయలు మనం పొడి కూడా చేసుకోవచ్చు. ఈ రైలుకే, చిన్న రైలుకి కాదు. చక్కగా ఇలాగ వేపుకుంటే విడిగా వేపవసరంలా, అయ్యే ఎగుతాయి. ఒక్క అరటికాయ ఎగురు చక్కగా. పొద్దున్న పండుబాబు క్యారేజీ పెట్టేశాం, ముద్దపప్పు చారు వేసేసి. పొద్దు చారు చుక్క ఉంది కదా, ఒక అరటికాయ ఎగురు పెడదామని చెప్పి చక్కగా అలా మగ్గుద్ది. విడిగా వేపుకుని పక్క పెట్టుకోకల్లా. పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అక్కర్లేదు, జీలకర్ర వెల్లుల్లిపాయ కూడా అక్కర్లేదు, కమ్మగా ఉంటుంది. ఓకేనమ్మా. ఇవి వేగిపోయి ఉల్లిపాయలు ఈ పని కట్టుకుని పక్కకేం తీయక్కర్లా. ఉప్పు చేప లాంటిది అయితే తీసుకోవాలిరా, అది ఇడిపోద్ది కదా ఉల్లిపాయలు, అందుకని విడిగా వేపుకోవాలి. వేగిపోయి అయిపో బాగా మాడకూడదు.
నీకు రెండు అరటికాయలమ్మా, చిన్న అరటికాయలు రవి, గెల కింద వస్తాయి కదా చిన్నవి మాట, హైబ్రిడ్ కాయలు. రొయ్య ఎంత వస్తున్నాయి చూడండి పెద్దగా, లేకపోతే ఆనం కళ్ళకి చిన్న చిన్న తేరం. సాల్ట్ వేసుకుందామమ్మా, పసుపు వేసేసాను, కారం కూడా వేసుకుందాం. రెండు స్పూన్లు చిన్నవి. కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుంటాం. మధ్య జీరా పౌడర్ ఆడలేదు, విజయదశమిలో గట్టా మన గుళ్ళకాడికి వెళ్ళిపోతాం. ఇది ధనియాల పౌడర్ వేస్తున్నాను కొద్దిగా. ఆడాలి అన్నీని, మళ్ళీ అన్నీ ఒకనాడు లైన్ ఎట్టి అన్నీ చేసుకోవాలి. మీకు వీడియో కదరా బాబు, మళ్ళీ వెనకాల బోల్డ్ పని ఉంటుందా, మళ్ళీ అన్నీ రెడీ చేసుకోవాలి కదా. కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానమ్మా. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఒక గ్లాసు పోసుకుందాం వాటర్, అంతే. ఇంకేం అక్కర్లేదు ఇందులోకి. ఉడికిపోయిన తర్వాత మీకు చూపిస్తా. ఉప్పు చూసుకుంటా, కొద్దిగా ఉప్పు పడితే అమ్మి నీరు కూడా ఎగిరిపోవాలి దగ్గరగానే, దగ్గరగా ఉడకాలి అరటికాయ. రొయ్య చాలా టేస్ట్గా ఉంది. ఏముంది మాంసం కూరల మీద ఇదే నయ్యం. అలాగా ఇందులోనే అలా కలుపుకుంటే చక్కగా ఉంటుంది అన్నమాట. మరి మగోళ్ళు నీసు తినే వాళ్ళకి ఇలాగే కదమ్మా వండాలి. పగలు ఎలాగైనా సాయంత్రం అయ్యేటప్పటికి కావాలి. ఓకేనమ్మా, దగ్గరికి వచ్చేనే చూపిస్తాను బంగారం. ఓకే, ఓకే బంగారం, సూపరు. ఇలాగ అంటుడకాలి. ఎండు చేప అవని చికెన్ అవని ఇలాగ అలాగ వచ్చేయాలి నువ్వు అనమాట. అది చూసావా? అదిగో చక్కగా అదిగోరా అయిపోయిందమ్మ కూర బంగారం. అదిగో చక్కగా ఉడికిపోయింది. హైబ్రిడ్ అరటికాయ ఇది ఎంత రుచిగా ఉంటుందో. రెండు ముద్దలో తిని చార్చక్క వేసుకుంటే సూపర్ అన్నమాట. ఓకేనమ్మ, మరి ఇలా చిన్న చిన్న వీడియోలు చేసి చూపిస్తూ ఉంటాను. మరి చక్కగా మీరు చూడాలి. సింపుల్గా వండుకుని కూడా మీకు చూపిస్తున్నాను. నా ఛానల్లో ప్రతీది ఉంది. అప్పుడే మూడు వందల వంటలు చేసేసాను. మీకు ఏది కావాలన్నా Saiamma Kitchen అని కొట్టుకుంటూ వచ్చేస్తాయి లైన్ ఎట్టి. చక్కగా మీరు చూసుకుంటే అందంగా వండుకోవచ్చు. ఓకేనమ్మా, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది బంగారం. Bye bye.